హాయ్ అండి, welcome back to my channel. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనకి అస్తమాటు ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీరు ఏమీ ఆలోచించకుండా ఇలా చిటికెలో స్నాక్స్ చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఫస్ట్ అయితే ఇలా నేను మీడియం సైజ్ 2 పొటాటోస్ తీసుకుని వాటిపైన ఉండే పీల్ని మొత్తం తీసుకున్నాను. ఇలా పైన ఉన్న తొక్కను మొత్తం తీసుకున్న తర్వాత వీటిని వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా క్యూబ్స్లా కట్ చేసుకుని అప్పుడు మనం ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మనకి బాగా ఇలా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి నొక్కితే ఇలా స్మాష్ అయ్యేలాగా ఉండాలి. అంత బాగా మనకి ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత వాటిలో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలని రెండింటిని వేసుకున్నాను. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని చిటికెడు పసుపును వేసుకోవాలండి మన కలర్ కోసం. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇందులో మనకి బైండింగ్ కోసం 4 స్పూన్స్ వరకు బియ్యం పిండిని వేస్తున్నానండి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోండి, ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని మొత్తం అంతా మనకి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మనకి మెత్తగా స్మాష్ అయ్యేలాగా అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని నెక్స్ట్ ఇప్పుడు మనము చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసుకుని కొంచెం పిండిని తీసుకుని ఇలా మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాను. మీకు ఇష్టమైతే స్క్వేర్ షేప్లో, ఇంకా మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. పిల్లలకి అట్రాక్టివ్గా ఉండడం కోసం నేను ఇలా ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. ఇలాగే మొత్తం మనము ఈ పిండినంతటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్లో చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక ఎగ్ని బీట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనకి ఎగ్ మిక్స్ అనేది నీచువాసన రాకుండా ఉండడానికి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుని మొత్తం అదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనకి బాగా మిక్స్ అయిన తర్వాత పైన మనము కోటింగ్ కోసం ఇలా నేను బ్రెడ్ క్రమ్స్ని తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే వీటిని పెట్టుకోవచ్చు, లేదు ఇష్టం లేదు అంటే కూడా స్కిప్ చేసేయచ్చు. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న ట్రయాంగిల్ షేప్స్ని ఎగ్ మిక్స్లో ఒకసారి డిప్ చేసి మొత్తం ఆ ఎగ్ మిక్స్ అనేది దానికి అంటుకునేలాగా మొత్తం కోట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దీన్ని మనం బ్రెడ్ క్రమ్స్లో వేసుకోవాలండి. ఇలా వేసుకుని అది మొత్తం మనకి పైనంతా కోట్ అయ్యేలాగా చూసుకుని మనం ఇలా రెడీ చేసుకోవాలి. వీటిని అన్నిటిని రెడీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఈ లోపల మనము స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మనకి బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళాదుంప మిశ్రమాన్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట మనకి మీడియం టు లోలో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఇలా మనకి టొమాటో సాస్తో సర్వ్ చేశారంటే ఎంతో tasty గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, మనకి చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఇంకా చాలా బాగున్నాయి. మనకి పైన క్రిస్పీగా ఇంకా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. పిల్లలు ఇంకా అడిగి మరీ తింటారు, అంత బాగుంటాయి ఇవి. ఒకసారి మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, మళ్ళీ చేయమని అడుగుతారు. ఈ రెసిపీని పిల్లలు మాత్రమే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు, అంత బాగుంటుంది రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ tasty గా ఉండడమే కాదండి, ఇంకా మనకి హెల్దీ కూడా. ఎందుకంటే ఇందులో నేను potato ఇంకా ఎగ్స్ని యూజ్ చేసి చేశాను కాబట్టి ఇది పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. Thanks for watching.